vkrtv vkrvoice idhenijam. మళ్ళొక్క మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన, ఇది చాలా ఇంపార్టెంట్ ముచ్చట సుమా. మరి తెలంగాణలో రెండు వందల నలభై మూడు కులాలు, రెండు వందల నలభై మూడు కులాలలో బీసీల్లో నూట ముప్పై నాలుగు సామాజిక వర్గాలుంటే, ఎస్సీలో యాభై తొమ్మిది సామాజిక వర్గాలుంటే, ఎస్టీల్లో ముప్పై రెండు సామాజిక వర్గాలుంటే, ఓసీల్లో పద్దెనిమిది సామాజిక వర్గాల కులాలుంటే, మరి మైనార్టీలు మైనార్టీల్లో ఉన్నటువంటి సామాజిక వర్గాలు ఎన్ని, మైనార్టీలలో ఉన్నటువంటి సామాజిక వర్గ వర్గాల లిస్ట్ ఏంది అనేటటువంటిది మరి చెప్పలేదు. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మైనార్టీలు ఉన్నట్లా లేనట్లా? అసలు మైనార్టీలకు ఎగ్జామ్షన్ ఉందా? అసలు మైనార్టీలను పట్టించుకోవట్లేదా? లేదా తెలంగాణ నుంచి మైనార్టీలను తరిమేస్తారా అనేటటువంటి చెప్పాలా. ఇక్కడ మైనార్టీల కోసము మరి ఎందుకు చెప్పలేదు? మళ్ళీ ఇంకొకటి ఏం చెప్పిండ్రు, ఎవరైనా కులం చెప్పకపోతే ఒక రకమైనటువంటి కోడ్ అంట, ఒకవేళ వేరే స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ బతుకుతే వాళ్ళకు ఒక రకమైనటువంటి కోడు ఇస్తారంట. మరి మైనార్టీలది ఏంది పరిస్థితి? మైనార్టీలు ఉన్నారా లేరా అనేటటువంటిది ప్రభుత్వం కంపల్సరీ చెప్పాలా. మైనార్టీల్లో ఎన్ని ఉన్నాయి, ఎన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి మైనార్టీలో, అది తెలపాలి కదా. అది లేకుండా ఈ లిస్ట్ ఎట్లా ఇస్తారు? ఇది ఖచ్చితంగా రేపో మాపో ఈ వీడియో విన్న తర్వాత ఖచ్చితంగా మైనార్టీల పరిస్థితి ఏంది అనేది కూడా మీరు ఖచ్చితంగా చెప్పవలసినటువంటి బాధ్యత.